Yes sir.
జాతీయ వాయిద్య కళాకారుల సంఘం తరఫున మరి దాని తర్వాత ముఖ్యంగా ఏంటంటే కళాభిమానులు, సంగీత ప్రేమికులు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసి జాతీయ వాయిద్య కళాకారులు చేస్తున్నటువంటి కార్యక్రమం చెన్నారావు అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి యావత్ సంగీత ప్రేమికులు చాలా మటుకు విచ్చేయడం జరిగింది. అందులో ప్రముఖంగా ఏంటంటే చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే కేవలం తెలంగాణ, ఆంధ్రానే కాదు, కర్ణాటక సంగీతం అటు తమిళనాడు నుంచి కూడా చాలా మటుకు కళాకారులు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసారు. సో దాంట్లో భాగంగా ఏంటంటే ఈరోజు మనము ముఖ్యంగా ఈటల రాజేందర్ గారు కూడా రాబోతున్నారు. సో ఈ యొక్క కార్యక్రమం గురించి మరింతగా మనం చెన్నారావు గారిని అడిగి తెలుసుకుందాం.
Yes sir.
జాతీయ వాయిద్య కళాకారుల సంఘం ఆధ్వర్యంలో ఈనాడు 94వ జయంతి మహోత్సవాలు శ్రీ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి కార్యక్రమాలు నిర్వహించుకుంటుంది. ఆ సారథ్యాన్ని వహిస్తున్న నేను ఎల్వి చెన్నారావు. నేను ఈ కార్యక్రమాల్లో పాలుపంచుకుంటున్నందుకు నాకు చాలా ఆనందకరమైనటువంటి విషయం. వారి ప్రియ శిష్యుడు డివి మోహనకృష్ణ గారు అద్భుతమైనటువంటి అమోఘమైనటువంటి గంటన్నర వారు అద్భుతమైన సంగీతాన్ని అందించారు. గురు తరహాలు ఇటువంటి సంగీతాన్ని కళాకారులు కాదు, ప్రభుత్వాలు చేయాలి. అది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేయటం లేదు. మేము ఒకటే వాళ్ళని డిమాండ్ కోరుతున్నాం, కళాకారుల పట్ల మీరు 10 సంవత్సరాలు అవతల 10, 20 సంవత్సరాలు తెలంగాణ ఇంతవరకు డాక్టరేట్లు ఇవ్వలేదు, తెలుగు సంగీత నాటక అకాడమీ అవార్డ్స్ ఇవ్వలేదు, వాయిద్య కళాకారులకు మరీ ఇవ్వలేదు, పద్మశ్రీ కూడా ఇవ్వలేదు. ఇచ్చారు, మరొక కళాకారులకు ఇచ్చారు, సంతోషం వారికి కూడా. కానీ ఈ వాయిద్యం అనేటువంటిది నిరంతరం మనిషి నాడిని వ్యవస్థను చేసేటువంటి కర్ణాటక సంగీతాన్ని నేర్చుకొని దాని గుండా సంవత్సరంలో 4-5 నెలలే ఉంటాయి కార్యక్రమాలు, తర్వాత ఉండవు. వారు అనేక పనుల్లో ఉండాలి. కాబట్టి అటువంటి కళ మటుమయం అయిపోతుంది. కాబట్టి కళని ఏ విధంగా అయినా గురు తరహాలో బాధ్యత తీసుకొని ప్రభుత్వాలు విస్మరిస్తే చాలా ఇబ్బంది పాలు, సమాజం ఇదైపోతుంది. ఎందుకంటుందంటే అందరికీ చదువులు రావు, అందరు కలెక్టర్లు గారు, అందరు ఐఏఎస్లు ఐపీఎస్లు గారు, అందరు డాక్టర్లు గారు. చదువు రాని వాడు ఏం చేయాలి? వాడు అనేక పనులు చేసుకొని వారు ఇంటి పట్ల జాగ్రత్త లేదు, సమాజం పట్ల భద్రత లేకుండా, బాధ్యత లేకుండా వ్యవహరిస్తారు. అటువంటి వ్యక్తిని బాల్యంలోనే తీసుకుపోయి ఇటువంటి గురు తరహాలలో సంగీత విద్వాంసులు ఒక డబలక్కో, ఒక తబలానో, ఒక వైలనో, ఒక వీణ ఏదో ఒకటి నేర్పిస్తే వాడు యొక్క జీవనంగా సాగుతుంది, సొసైటీని కూడా బాగా చేస్తారు. కాబట్టి ఇటువంటి బాధ్యత సమాజం తీసుకోవాలి. కాబట్టి దీన్ని మేము కోరుకుంటున్నాం. ఈ మంచి సంగీతమైనటువంటి ప్రపంచాన్ని నిర్మించాలని ఈ యొక్క మేము సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తూ జాతీయ వాయిద్య కళాకారుల సంఘం అధ్యక్షుడిగా వారిని నేను కోరుకుంటున్నాను. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, సార్, మాకు గతంలో మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు 2000 పోస్టులు అన్నారు. అప్పుడు వారు ఉన్నప్పుడు మాకు 600 పోస్టులు ఇచ్చాడు మహానుభావుడు, మమ్మల్ని ఆదుకున్నాడు. మా కళాకారులన్నా మేమన్నా ఎంతో ఆప్యాయంగా చూపించినటువంటి మహానుభావుడు. కాబట్టి ఆ తరహాలో మీరు కూడా ఇప్పుడు మమ్మల్ని వ్యవహరించి కళాకారులకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. జై గురుభ్యో నమః.
సార్, మురళీకృష్ణ గారు పేరు మీద ఈరోజు ఎంతమందికి బహుమతి ఇవ్వబోతున్నారు? ఎవరెవరు చీఫ్ గెస్ట్ పాల్గొంటున్నారు? మార్నింగ్ షెడ్యూల్లో ఎవరెవరు హాజరయ్యారు?
ఉదయం జ్యోతి ప్రజ్వలనకి రాధారాణి గారు, హైకోర్టు జడ్జి మేడం గారు రాధారాణి గారు వచ్చారు. వారు మా పిలుపును మన్నించి వారు గొప్ప సందేశాన్ని ఇచ్చారు. ఆరోగ్యం పట్ల సంగీతం ఉంటే మెరుగుపడుతుందనేటువంటి అమూల్యమైన సందేశం ఇచ్చారు. ఆ సందేశాన్ని ఇవ్వటమే కాకుండా అదేవిధంగా ఆల్ ఇండియా రేడియో డైరెక్టర్ గారు ఉదయశంకర్ గారు వచ్చారు. వారు కూడా సంగీతం ప్రోత్సహించాలి ప్రభుత్వాలు అనేటువంటి సూచనలు ఇచ్చారు. అదేవిధంగా మనకి చాలా మంది ఉదయం వంశీ రామరాజు గారు వచ్చారు, కళాకారులను ఆదుకోండి అని వారు కూడా అదే అన్నారు. కాబట్టి మేము అటు జీవనం ముందుకు పోదు, ఇటు జీవనం వెనక్కి ఆగలేదు. కాబట్టి అటు ఇటు కానిటువంటి పరిస్థితుల్లో జీవనం లాగుతున్నటువంటి కళాకారుల్ని ఆదుకోవాలని వారికి మరీ మరీ కూడా చేతులు వచ్చి జోడించి సీఎం గారిని వేడుకుంటారు.
సార్, మీ సంస్థ వారి తరఫున ఇది ఎన్నో కార్యక్రమం, ఇంకా రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమం చేయాలనుకుంటున్నారు?
మేము వారిది అద్భుతమైనటువంటి కార్యక్రమం. అటువంటి వారిని మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు అంటే the legend.
Yes,
ఎన్నో అద్భుతమైన కృతులు వారు ప్రవేశపెట్టారు. కొత్త సంగీతం, కొత్త కృతులు, కొత్త కీర్తన, కొత్త రాగాలు కూడా చేశారు. వారు ఒక మూవీకి కర్ణాటకలో మూవీకి డైరెక్షన్ చేస్తే వారికి అవార్డు, ఉత్తమ అవార్డు వచ్చింది మ్యూజిక్ డైరెక్టర్ గా. మ్యూజిక్ అయితే పద్మభూషణ్, పద్మవిభూషణ్, పద్మ అనేటువంటి అవార్డులు వచ్చాయి. కానీ ఆయన వాగ్గేయకారుడే కాదు, వాయిద్యకారుడు కూడా. అద్భుతంగా వీణ వాయిస్తాడు, వైలిన్ వాయిస్తాడు. కానీ ఆయన కూడా బాధ, కళాకారులకు ఎక్కడ ఆదరణ లేదు. తెలుగులో ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో పుట్టిన నన్ను తమిళనాడు గవర్నమెంట్ ఆదరించింది. నన్ను కానీ బాల సుబ్రహ్మణ్యం గారు కానీ జానకమ్మను కానీ ఈనాడు తీసుకున్నట్టయితే మన పరమపదించినటువంటి మ్యాండిల్ శ్రీనివాస్ గారు కానీ ఒక ఇన్స్టిట్యూటే స్థాపించింది అక్కడ తమిళనాడు. అతను పుట్టింది గోదావరి జిల్లా. అందరు మన వాళ్ళు ఇక్కడోళ్ళే. ఎందుకంటే ప్రభుత్వం అక్కడ మొన్న మొన్న స్టాలిన్ గారు 1,05,000 ఇన్స్ట్రుమెంట్లు పంచాడు కళాకారులు. కానీ అటువంటి బహుత్తర కార్యక్రమాన్ని చేపట్టాలని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. పద్మశ్రీలు కూడా ఇచ్చేటప్పుడు కళాకారులను గుర్తించి వాయిద్య కళాకారులు, వాద్య కళాకారులు చాలా మంది ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. వారి ఇరువురికి ఇవ్వాలని మేము కేంద్రానికి కూడా మేము విన్నవించుకుంటున్నాం.
thank you sir. Thank.